శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్తరి నిర్ణయములు. ఇంతకు కర్తరి అంటే ఏదో మొదలు తెలుసుకుందాం. సూర్యుడు భరణి నక్షత్రం మూడవ పాదములో ప్రవేశించు కాలమే డొల్లు కర్తరి లేక చిన్న కర్తరి అంటారు. అదేవిధంగా సూర్యుడు కృతికా నక్షత్రం అందు ప్రవేశించు కాలాన్ని నిజ కర్తరి లేక వాస్తు కర్తరి అంటారు. ఈ కర్తరిలో చెట్లు నరుకుట, విత్తనాలు వేయడం, చెరువులు బావులు త్రవ్వడం, బోరింగులు వేయడం, క్షవరము చేసుకోవడం, గృహారంభము, గృహ నిర్మాణము, గృహప్రవేశం, నూతన వాహనాన్ని ఉపయోగించడము ఇలాంటి పనులు చేయకూడదని శాస్త్రవచనం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్తరి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో కర్తరి నిర్ణయం. వైశాఖ శుద్ధ సప్తమి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మొదలుకొని వైశాఖ శుద్ధ త్రయోదశి పదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు డొల్లు కర్తరి. మరల వైశాఖ శుద్ధ చతుర్దశి పదకొండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారము మొదలుకొని జ్యేష్ఠ శుద్ధ తదియ ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు వాస్తు కర్తరి ఉంటుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మౌఢ్య నిర్ణయము. మౌఢ్యమి మూఢమి అంటే మనం తరచూ వింటూ ఉంటాము. ఈ మౌఢ్యాలు ఏ విధంగా ఏర్పడతాయో మొదలు మనము తెలుసుకుందాం. సూర్యుని సమీపంలో ఏ గ్రహమైనా నిర్దిష్టమైన కోణములో వచ్చినట్లయితే ఆ గ్రహము శక్తిహీనమవుతుంది. ఇది అన్ని గ్రహాలకు కూడా వర్తిస్తుంది. కానీ శుభగ్రహాలైనటువంటి గురు శుక్ర గ్రహాలకు మాత్రమే శక్తిహీనతగా జ్యోతిష శాస్త్రం పరిగణిస్తూ వస్తున్నది. గురువు శక్తిహీనుడైతే గురు మౌఢ్యంగా, అదేవిధంగా శుక్రుడు శక్తిహీనత అయితే శుక్ర మౌఢ్యంగా పరిగణిస్తారు. ఈ రకంగా మౌఢ్యాలు ఏర్పడతాయి. ఈ సమయంలో వివాహము, గృహారంభ, గృహ ప్రవేశాలు, ఇతర శుభముహూర్తాలు అస్సలే ఉండవని చెప్పవచ్చును. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మాత్రము జ్యేష్ఠ చతుర్దశి మంగళవారము తేదీ పది జూన్ రెండు వేల ఇరవై ఐదు మొదలు ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురువారము తేదీ పది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు గౌరీ గురు మౌఢ్యమి. అదేవిధంగా మార్గశిర శుద్ధ షష్ఠి బుధవారం తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మొదలు మాఘ బహుళ దశమి గురువారం తేదీ పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్ర మౌఢ్యమి. ఈ మౌఢ్యాలలో ఏ రకమైనటువంటి శుభముహూర్తాలు ఉండవు. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.